ఉత్తరాంధ్ర యువతకు అద్భుత అవకాశం. ఇంటర్ డిగ్రీతో పాటు సాయుధ దళాలలో ఉద్యోగం సాధించడమే మీ లక్ష్యమా? ఇంకెందుకు ఆలస్యం? మన కలలను సాకారం చేసే దిశగా కొత్త వలసలో వాగ్దేవి డిఫెన్స్ అకాడమీ ప్రారంభం. ఇంటర్ డిగ్రీతో పాటు ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్సుల్లో ఉద్యోగాలకు ఆహ్లాదకరమైన వాతావరణంలో ట్రైనింగ్. అడ్మిషన్లు ప్రారంభమైనవి. ఆసక్తి గల యువత ఈ అద్భుత అవకాశాన్ని వినియోగించుకోండి. ఉజ్వల భవిష్యత్తును నిర్మించుకోండి. కీర్తిశేషులు లెంక దమయంతి ఏడవ వర్ధంతి సందర్భంగా ఘనంగా నివాళులు. వివరాలు చూసుకుంటే, విశాఖ ఓల్డ్ సిటీలో ఉన్న హిందీ రీడింగ్ రూమ్లో కీర్తిశేషులు లెంక దమయంతి ఏడవ వర్ధంతి సందర్భంగా ఆమె కూతుర్లు, కొడుకులు, మనవళ్ళు, మనవరాళ్ళు కలిసి ఆమె చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం పేదవారికి వస్త్రదానం, అన్నదానం, పండ్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమానికి స్థానికులు, హిందీ రీడింగ్ రూమ్ కార్యవర్గము తదితరులు పాల్గొని లెంక దమయంతితో ఉన్న అనుబంధాన్ని ఎఫ్టీపీ న్యూస్తో పంచుకున్నారు.
కీర్తిశేషులు గౌరవనీయులు లంకా దమయంతి గారు మరి స్థానికంగా ఉన్నటువంటి శ్రీ కనకమహాలక్ష్మి అమ్మవారి గుడి బురుజుపేటలో చాలా కాలం బట్టి ఉండడం, అదే సన్నిధిలో కనకమహాలక్ష్మి అమ్మవారి దేవస్థానంలో స్వీపర్గా ఉద్యోగం చేయటం, ఉద్యోగం చేసినంతకాలం కూడా చాలా మంచి పేరు తెచ్చుకున్నటువంటి వ్యక్తుల్లో తను ఒకరు. అలాగే పదవి విరమణ కూడా చేశారు. కొద్ది రోజుల తర్వాత అకాల మరణం, అంటే ఆరోగ్యం కూడా దెబ్బతిన్నది. వృద్ధాప్యంలో చాలామందికి ఈ వృద్ధాప్యంలో కూడా జబ్బులే రావటం సహజం. తను కూడా అనారోగ్యంతో మరణించారు. అలాగే ఇది ఈ యొక్క వాళ్ళ కుటుంబ సభ్యులు ఈ ఏడో సంవత్సరం అంటే క్రమం తప్పకుండా ప్రతి సంవత్సరం కూడా చేసి పేదలకి బట్టలు కానీ పళ్ళు కానీ పంచడం, తద్వారా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. ప్రతి ఏటా ప్రతి ఒక్కరు కూడా ఎవరికైనా ఇటువంటి ఉన్నట్టయితే ఖచ్చితంగా చేయవలసిందిగా కోరుతున్నాను.
లంకా దమయంతి గారి ఏడో వర్ధంతి మా అమ్మగారిది. ప్రతి సంవత్సరం రెడీ రూమ్లో క్రమం తప్పకుండా సూరిబాబు గారు ఈ అవకాశం మాకు కల్పించారు. క్రమం తప్పకుండా ఈ కార్యక్రమం జరిపే చేస్తాం. వస్త్రదానం, అన్నదానం, పళ్ళు, ఫ్రూట్స్ పంచుతుంటాం. ఈ కార్యక్రమాన్ని మాకు ఇచ్చిన ఆ తల్లికి రుణపడి ఉంటాం.
ఏడవ వర్ధంతి క్రమం తప్పకుండాను ప్రతి సంవత్సరం కూడా కోడళ్ళు, కొడుకులు, కూతుర్లు అందరూ కలిసి ఏ రోజు క్రమం తప్పకుండాను ఎప్పుడు ఆ వర్ధంతి వస్తుందని మనవలే జ్ఞాపం చేస్తుంటారు. అమ్మ, ఆ అత్త మనకి ఆ నానమ్మది వర్ధంతి వస్తుంది, మనం అందరం రెడీగా ఉండాలి. ఇక్కడ పళ్ళు, చీరలు, భోజనాలు అనేక రకాలుగాను అన్ని విధాల్లోని జరుపుతున్నారు. అలాగే ప్రతి ఊరు కూడాను పిల్లలు దారి తప్పకుండాను ఇలాంటి కార్యక్రమాలు చేస్తుంటే ఆ తల్లులకి అందరికీ ఆనందంగా ఉంటుంది. చూసిన వాళ్ళు వీడియో.
దమయంతి ఏడవ వర్ధంతి దినంలో మన కూతుర్లు, కొడుకులు, మనవలు, కూతుర్లు, మనవరాళ్ళు అందరూ కలిపి ఈ వర్ధంతి చేస్తున్నారు. ఇది ఏడు సంవత్సరాలు బట్టి జరుగుతుంది. ఇలాగే జరగాలని ప్రతి ఏడాది వర్ధంతికి వాళ్ళకి కలిగింది చీర, పళ్ళు, భోజనం ఏదైతే కలిగితే అవన్నీ తీసుకొచ్చి ఇస్తున్నారు. ఈ మనవరాలు, మనవడు వీళ్ళందరూ మాకు ఫోన్ చేసి మా నాన్నమ్మది తద్దినం ముందు ఇలాగా వర్ధంతి ఉన్నది, మీరు రావాలా తప్పకుండా అని నాకు ఫోన్ చేస్తున్నారు వాళ్ళు. అటువంటి అద్దుల పిల్లలు కలగడం చాలా అదృష్టవంతురాలు ఆవిడ. కాకపోతే ఏంటంటే మనం కూడా చూసిన తర్వాత మిగతా పిల్లలు కూడా వీళ్ళందరూ ఎలా చేస్తున్నారు అన్నది మంచిని గ్రహించి మర్చిపోకుండా, తల్లిదండ్రిని మర్చిపోకుండా చెయ్యాలని నా ఉద్దేశం. ఇవన్నీ జరుగుతున్నాయి.
నా వచ్చి తల్లి ఇటే పెట్టు. అదే ఉండు యాభై
వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి ఎఫ్టీపీ న్యూస్లో యాడ్స్ పొందండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వార్తల కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.